ఫ్రెండ్స్, ఇక్కడైతే కాశీనాయన దగ్గరికి అయితే వచ్చేసినామండి. సో వచ్చిన తక్షణమే మాకైతే బాగా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. సో అందుకోసం అయితే కాశీనాయన దగ్గరికి అయితే తినడానికి అయితే వచ్చినాము. ఇక్కడ చూసిన తర్వాత అన్నం ఖాళీ అయిపోయిందేమో అని అయితే అనుకున్నాను నేను. తర్వాత అంకుల్ని అయితే అడిగినాను, అన్నం ఖాళీ అయిపోయింది అంకుల్ అనేసి. ఇక్కడ అన్నం ఖాళీ అంటూ ఎప్పటికీ అవ్వదమ్మా, ఎప్పటికీ 500 మందికి 1000 మందికి చేస్తాము, ఇక్కడ ఖాళీ అయిపోయింది అనే సిచ్యువేషన్ ఇప్పటి వరకు రాలేదు. ఎంతమంది వచ్చినా ఎనీ టైం ఇక్కడ ఫుడ్ అయితే కరువు ఉండదు, ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది. రామ్మా చూద్దు అని చెప్పి చూపిస్తున్నారు. ఇంకా పెద్ద అండాకే ఉందండి, నేను షాక్ అయిపోయాను. ఇంకా వీళ్ళ గురించి అయితే కొంచెం ఒక వీడియో కూడా వేరే వీడియో తీశాను, ఆ వీడియో కూడా పెడతాను. ఒక రోజుకి వచ్చి 10 రకాల వంటలు చేస్తారండి వీళ్ళు, చాలా బాగుంటాయి ప్రసాదాలు అయితే.
బాగుందా? బాగుందా? సుక్కి ప్రసాదం ఎట్లుంది? బాగుందా? మన ఆడియన్స్కి ఏం చెప్తారు మీరు ఇక్కడ క్షేత్రం గురించి? ఇంకా పూర్తిగా చూడాల, చూసిన తర్వాత చెప్తావా? ఓయ్ అయ్యా
దాందంట దానికే నీకు ఇస్తాను, నీకు ఇస్తాను.
నిలబెట్టుకో. కొంచెం ఎత్తు. కాశీనాయన బండ్లు.
చాలాసార్లు వచ్చాం కానీ ఇటు సైడ్ అయితే ఎప్పుడూ వెళ్ళలేదు. సో ఇంకా ఖాళీగా అయితే ఉన్నాం కదా, సో అందుకు ఒక్కసారి ఇటు సైడ్ కూడా చూద్దామనేసి ఇటు సైడ్ అయితే వచ్చినామండి. ఇక్కడైతే ఒక రూమ్ లాగా ఉందండి. సో ఈ రూమ్లో ఒక విచిత్రమైన వింత ఆకారమైన బొమ్మ, అది దేవుడో లేకుంటే ఏదో నాకు అర్థం కాలేదు.
ఉండు చెప్తా.
చూడండి ఇలా ఉంది. ఇదైతే తాళం వేసేసారండి, ఓపెన్ చేయరంట. సో అదేంటని పక్కన వాళ్ళు అడిగితే మాకు తెలియదని అయితే చెప్పారు.
ఇక్కడ చూడండి పూల మొక్కలు, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి కదా, దేవుడికి పెట్టచ్చు ఇవి. నందివర్ధనం పూలేమో ఇవి. ఇవేం పూలో కామెంట్ చేయండి. నేనైతే నందివర్ధనం పూలు అయితే అనుకుంటున్నాను. శివుడికి చాలా ఇష్టం ఈ పూలు కదా. పూలు మొత్తం చెట్టు నిండికి పూలే ఉన్నాయి, భలే బాగుండే అబ్బా కదా. ఏ వద్దు వద్దు, కొరికేసాయి మళ్ళీ దగ్గర పోవాకు. పాపం చాలా ఉన్నాయి, వీటికి ఫుడ్ లేక చాలా బాధపడుతున్నాయి. ఇక్కడ ఏం సక్రంగా దొరకను కూడా దొరకదు అనమాట. ఇక్కడే తీసుకున్నాం మేము రూమ్స్. రూమ్లలో బ్యాగులు పడేసి ప్రశాంతంగా మొక్కలు కడిగేసుకొని ఫేసులు కొంచెం చేంజ్ చేసుకొని పోతాం. మళ్ళీ దేవుడు భయపడతాడేమో అనేసి, దయ్యాల మనుషుల దేవతలు కన్ఫ్యూజ్ అవుతుంది అనేసి ఏదో కొంచెం సేపు మార్చుకొని పోతున్నాం. చూడండి ఫ్లవర్స్, ఈ డిజైన్ ఎంత బాగా చెక్కారు చూడండి కదా బాబాయ్. ఎవరు భలే చెక్కారు డిజైన్ మాత్రం కదా.
మీరు యూట్యూబ్ బ్లాగింగ్ చేయండి.
నేను రేపైనా వచ్చి కొడతాను 100%. కొట్టి జడ్డి వేరు తీసుకోకపోతే విడిచిపెట్టేది అయితే లేదు.
అది చెప్తాం.
చేస్తుంది ఆంటీ.
ఈ గ్లాసులు కొడితే ఇన్ని దీంట్లో యావన్నా ఒకటి తీసుకొని పోవచ్చంట.
నచ్చిన టెడ్డీ బేర్ తీసుకోవచ్చు.
చూడండి.
ఆ గ్లాసులు కింద కొడితే 2 ఛాన్సులు 50 రూపీస్కి. సో కింద పడితే 5 గ్లాసులు. ఈ టెడ్డీ బేర్స్లలో ఈ హాట్ ఏదైనా కానీ ఒకటి సెలెక్షన్ చేసి తీసుకోవచ్చు. మనకు నచ్చింది చూస్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది ఈ కలర్ బాగుంది, అద్దం మూసిపోయింది.
కొన్ని కొన్ని సంఘటనలు అద్భుతం అద్భుతం. కాదు మా ఫోటో లేదు ఉండలేదు.
ఎస్, బిడ్డలు కావాలన్నా ఊపాల, ఇది కట్టేసి ఊపాల. నువ్వు ఊపుతావేమే? ఓం నమః శివాయ నమః శివాయ హర హర శివ.
బాటిల్ అంతా వేసేసినారు.
చిన్న వీరమల్లమ్మ కోనేరు ఇది.
అదేమంత
ఇదే ఇది బండాని సంకోనేరు. ఇది బండాని సంకోనేరు, చిన్న వీరమల్లమ్మ కోనేరు.
సరే అత్త అప్పుడు మునిగిపోతాండే.
ఎన్నో మట్లు లోతుందంట ఇది సంకోనేరే.
అత్త ఒకసారి మళ్ళీ రామదేవత్త మునిగిపోతాండే.
ఈ కోనేరులో మునిగినాము అట్లా ఎవరో ఒక
వచ్చే ప్రతి వెహికల్ ఇట్లా అమ్మవారి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి తర్వాత ఒక దగ్గర నిలిపి తర్వాత అయితే పూజలు స్టార్ట్ చేసుకుంటారండి. వెహికల్స్లో వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇలా అమ్మవారి చుట్టూ దేవస్థానం చుట్టూ అయితే 3 చుట్లు అయితే తిరుగుతారు కార్లు.
చూడు, ఇక్కడ గోడలు కంత కొట్టినారు. ఇవి కూడా గ్రీన్ కలర్ అయిపోయింది.
ఎందుకంటే అట్లా ఏ తెలిసినత్త అంత ప్లాస్టిక్.